దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇటు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. 9 రోజుల పాటు ఇటు పలు ప్రాంతాల్లో విగ్రహాలను ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ నగరంలో ఉన్నటువంటి 51 అడుగుల అమ్మవారి విగ్రహం వద్ద ఉన్నాము. ఇక్కడ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాత్రం గత 16 సంవత్సరాలుగా మాత్రం ఇక్కడ దుర్గామాతను ప్రతిష్ఠిస్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం 51 ఫీట్స్తో మాత్రం మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ మాత్రం కొంతమంది నిర్వాహకులు ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం. ఇది చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి, వారి మాటలు చెప్పండి. ఈ అమ్మవారిని ఎవరు ఫస్ట్ టైం ప్రతిష్ఠించారు కదా, ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
రెడ్డి కాలనీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 51 అడుగులను అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. గత 2 నెలల నుండి ఈ యొక్క వర్కులు ప్రారంభమయ్యి 22వ తారీఖు వరకు పూర్తయినాయి. ఒరిస్సా నుండి 20 మంది కళాకారులు ఇచ్చేసి ఈ యొక్క అమ్మవారిని చేయడం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నారు మీరు?
16 సంవత్సరాల నుండి అమ్మవారిని ఉత్సవాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం 51 అడుగులు చేసినాం. ప్రతి సంవత్సరము 16 అడుగుల నుండి 20 అడుగుల వరకు పెట్టేది. ఈ సంవత్సరం 51 అడుగులు పెట్టాం.
నిత్యం ఇంత పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, అమ్మవారి దగ్గర ఎలాంటి పూజలు ఉంటాయి?
ప్రతిరోజు కుంకుమార్చన, పంచామృతాభిషేకము, హోమము ప్రతిరోజు జరుగుతవి. సాయంత్రం కూడా అదే విధంగా సేమ్ జరుగుతవి. ఈరోజు లక్ష దీపార్చన కార్యక్రమం జరుగుతుంది అమ్మవారి ముందు.
లాస్ట్ ఇయర్ 18 ఫీట్స్ ప్రతిష్ఠించారు కదా, ఈ ఇయర్ 51 ఫీట్స్ ప్రతిష్ఠించడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ముందుగా చాలా సంతోషంగా ఉంది. ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ రోజు పెద్ద ఎత్తున ఇది ఒక 51 అడుగుల అమ్మవారిని వెళ్ళిందంటే కేవలం మీ వల్లనే కనుక మీకు అందరికీ కృతజ్ఞతలు రెడ్డి కాన్ఫరెన్స్ తరఫు నుండి. మాకు కూడా చాలా సంతోషం.
శిల్పిలు ఎక్కడి నుంచి వచ్చారు, తయారు చేయడానికి ఎన్ని డేస్ పట్టింది, మొత్తం ఎంత ఖర్చు చేశారు ఈ విగ్రహాన్ని రూపొందించడానికి?
25 మంది ఒరిస్సా నుండి వచ్చారు. గణేష్, శివాని మాస్టర్స్ వాళ్ళు. వాళ్ళ తరపున 25 రోజులు పట్టింది. చాలా అద్భుతంగా చేశారు. తక్కువ టైం ఉండి తక్కువ టైంలో అందించారు.
ఈ నిమజ్జన కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
3వ తారీఖు రోజున 2 క్వింటాల కుంకుమ, 2 క్వింటాల పసుపు, ట్యాంకర్ పాలతో ఫస్ట్ అభిషేకం చేస్తాము. చేసిన తర్వాత ఫైర్ ఇంజన్లు పెట్టి అమ్మవారిని ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఈ 51 ఫీట్స్ అమ్మవారిని తిలకించేందుకు మాత్రం ఇటు త్రినగర్ వ్యాప్తంగా ఉండే భక్తులు మాత్రం పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని వీక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. సెల్ఫీలు ఫోటోలు దిగుతూ మాత్రం ఇక్కడ ఆనందంగా గడుపుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కొంతమంది భక్తులు ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి, ఈసారి ఎట్ the first time 51 ఫీట్స్తో ఏర్పాటు చేశారు కదా మట్టి విగ్రహాన్ని, ఎట్లా అనిపిస్తుంది?
మేము యాక్చువల్గా ఉండేది, నేను రెవెన్యూ కాలనీలో ఉంటా. ఇది రీల్ చూసినాక నేను వచ్చాను ఇక్కడికి. నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చిండ్రు. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద అమ్మవారు అసలు జెయింట్ సిటీస్లోనే ఉంటుంది. అట్లాంటిది మన వరంగల్లో మన తమ్ముళ్ళు చేసిర్రు. చాలా ఆనందంగా ఉంది. వచ్చినాం, అందరం దర్శనం చేసుకున్నాం. నిన్న కూడా పూజకు అటెండ్ అయినాం. మళ్ళీ ఈరోజు మార్నింగ్ పూజ కూడా వచ్చినాం. చాలా ఆనందంగా ఉంది. ఇంత పెద్ద విగ్రహాన్ని రెండు కళ్ళు సరిపోవట్లేవు యాక్చువల్గా. కానీ
మట్టి విగ్రహం అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది వినాయకులను చూసాం ఎక్కడైనా, కానీ ఇంత భారీ విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా?
అదే కదా, ఇది లోకల్లో అయితే అసలు లోకల్గా తెలంగాణ లెవెల్లోనే ఫస్ట్ టైం మనకు చేసేది ఇది. ఇంత పెద్ద మట్టి విగ్రహం అనేది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. చాలా విగ్రహాలు చూసాం కానీ ఇంత అద్భుతంగా మన దగ్గర అద్భుతంగా ఉంది. అందరూ ఈ వినియోగించుకోవాలి ఈ దర్శనాన్ని. అందరూ రండి తప్పనిసరిగా. నా వంతుగా మీకు ఇన్విటేషన్ ఇస్తున్నాను.
10 ఇయర్స్ నుంచి గల్లీలో పెడతారు అమ్మవారు. ఈసారి మట్టితో తయారు చేసి 51 ఫీట్స్ ఇక్కడ అమ్మవారిని.
ఎట్లా ఉంది? 51 ఫీట్ పెద్ద విగ్రహం పెట్టారు కదా,
చాలా మంచిగా ఉంది 51 ఫీట్స్ పెట్టడం.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసినా ఇంత పెద్ద అమ్మవారి విగ్రహం?
ఎప్పుడు చూడలేదు, ఇదే first time.
Friends youth association ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాలుగా ఇక్కడ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నారు. గత ఏడాది 18 ఫీట్లతో మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించగా ఈ సంవత్సరం మాత్రం 51 ఫీట్స్తో ఎక్కడా లేని విధంగా మాత్రం భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించామంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నారు. దీనిని తయారు చేసేందుకు సుమారుగా 30 రోజులు శ్రమించి దీన్ని తయారు చేస్తామంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి. ఇక్కడ ఈ అమ్మవారిని తిలకించేందుకు మాత్రం ఇటు శ్రీనగర్ నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ఇక్కడ అమ్మవారిని ఆసక్తిగా తిలకిస్తూ సెల్ఫీ ఫోటోలు దిగుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఈ అమ్మవారికి మాత్రం నిత్యం విశేష పూజలు నిర్వహిస్తారంటూ కూడా నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఇక్కడే ఉన్న అమ్మవారిని ఇక్కడే నిమజ్జనం చేస్తామంటూ కూడా వారు తెలుపుతున్న పరిస్థితి.